మన టీవీ సిక్స్ న్యూస్కు స్వాగతం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో సింగరేణి సాధించిన లాభాల్లో ఆ సంస్థ ఉద్యోగులకు ఏడు వందల తొంభై ఆరు కోట్లు బోనస్ ప్రకటించిందని తొలిసారిగా సోర్సింగ్ సిబ్బందికి కూడా ఐదు రూపాయలు రూపాయల చొప్పున బోనస్ చెల్లింపు చేస్తున్నారని ఎమ్మెల్యే మట్ట రాగమయ్యి దయానంద్ అన్నారు సింగరేణి సంస్థ లాభాలు పొందడానికి తమ వంతు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఉద్యోగికి అభినందనలు తెలియజేస్తున్నానని ఈ రోజు హైదరాబాద్ ప్రజాభవన్లో చెక్కులు పంపిణీ కార్యక్రమంలో సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ దయానంద్ అన్నారు రాఘమయ్యి దయాలు తిలకిద్దాం సభ్యులు మన గౌరవ డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారికి ఐటీ మినిస్టర్ దుద్దిల్ల శ్రీధర్బాబు గారికి అలాగే రెవెన్యూ శాఖ మధ్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మరి నా సహచర శాసనసభ్యులందరికీ అలాగే మరి ఐఎన్టీసీఏటీసీ మరి పెద్దలకి అలాగే సింకరేణి సిఎండి గారికి కార్మికులందరికీ ఉద్యోగస్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈరోజు మన సింగరేణి చరిత్రలోని మొట్టమొదటిసారిగా దేశంలోని కాంట్రాక్ట్ కార్మికులకు కూడా మేము ఉన్నామని భరోసా కల్పిస్తూ వాళ్ళకు కూడా మరి ఈ లాభాల్లో వాటా పంచడం జరిగింది అందుకు కార్మికులందరి తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను బట్టి గారికి సీఎం గారికి అలాగే మరి మరి లాభాల్లో కూడా మరి రెగ్యులర్ కార్మికులకు కూడా శాతం పెంచి ఇస్తున్నారు అందుకే అభినందనీయం అలాగే సార్ ముఖ్యమైన విషయం ఏంటంటే కార్మికులకి మరి మన గవర్నమెంట్ పథకాలన్నీ కూడా అమలు చేసేలాగా అన్ని మన ఆరు గ్యారెంటీలు వాళ్ళకు కూడా అమలు అయ్యేలాగా చూడాలి అలాగే ఇప్పుడు మరి ఆరోగ్య హెల్త్ కార్డ్స్ సింగరేణి ద్వారా వాళ్ళకి వస్తున్నాయి కానీ సార్ మరి సింగరేణి అంటే కొన్ని చోట్లే ఉన్నాయి హాస్పిటల్స్ ఇప్పుడు మా సర్తిపల్లి ఉంది సత్తపల్లిలో ఓన్లీ డిస్పెన్సరీ లాగా రన్ చేస్తున్నారు అది కూడా కొద్దిగా ఒక డాక్టరు ఒక సిస్టర్ అట్లే ఉంటారు పూర్తి స్థాయిలో వైద్య సేవలు లేవు ఏదైనా కావాలి అంటే కొత్తగూడెం రెఫర్ చేస్తున్నారు అలా కాకుండా సత్తపల్లి చాలా పెద్ద ఏరియా కనుక సింగరేణి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ కట్టించే నిత్యం మరి అన్ని సౌకర్యాలు కల్పిస్తే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది ఎందు ఎందుకంటే అక్కడ భూ నిర్వాసితులు కానీ ల్యాండ్ లూజర్స్ చాలామంది ఉన్నారు అక్కడ చుట్టుపక్కల విలేజర్స్ వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది కనుక సింగరేణి హాస్పిటల్ కావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను అంతేకాకుండా సార్ మరి సింగరేణి వల్ల లాస్ అయిన విలేజర్స్కి మొన్న వచ్చి చూశారు జిఎం గారును అలాగే కలెక్టర్ గారు వీళ్ళందరూ పరిశీలించడం జరిగింది మేము కొన్ని డిమాండ్స్ పెట్టడం జరిగింది వాళ్ళ తరఫున వాళ్ళందరికీ కూడా దయచేసి మీరు తప్పనిసరిగా మ వాళ్ళకి న్యాయం చేకూర్చాలి ఎందుకంటే చాలా ఇల్లు శీతలావస్థల్లో ఉన్నాయి ఎప్పుడూ వాళ్ళు ప్రాణ భయంతో బిక్కుబిక్కుమంటూ ఉన్నారు మరి మనం సింగరేణి సంస్థ నుంచి ప్రజలకి నష్టం కలగకూడదు కనుక వాళ్ళందరికీ కూడా తగిన న్యాయ పరిహారం చేయాలి వాళ్ళ కొత్త ఇల్లు కట్టించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము అలాగే లోకల్లో ఎయిటీ పర్సెంట్ మెంబర్స్కి అక్కడ ఉన్న వాళ్ళకి ల్యాండ్ లూజర్స్కే మనకి ఉద్యోగాలు కావాలని అడగడం జరిగింది అలాగే చాలా వరకు సార్ ఇప్పుడు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి అయితే అక్కడ ఉద్యోగాలు కల్పించారు అందు కృతజ్ఞతలు మరి అలాగే ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులకి వేతనాలు కూడా చాలా తక్కువ ఉన్నాయి రెగ్యులర్ వాళ్ళతో పోలిస్తే వీళ్ళకి కూడా దయచేసి కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఇప్పుడు పెరిగిన రేట్ల వల్ల వాళ్ళకి సరిపోవట్లేదు కనుక వాళ్ళకు కూడా ఫ్యూచర్లో వేతనాలు పెంచాలని మిమ్మల్ని మేము నుంచి నేను కోరుతూ వాళ్ళకు కూడా మరి క్వార్టర్స్ అలాట్ చేయడము ఇవన్నీ కూడా చేయాలి సార్ వాళ్ళకు కూడా అన్ని సౌకర్యాలు కల్పించాలి ఇదే నా విన్నపము అలాగే బట్టి సార్ మీరు ఒక్కసారి మా సత్తుపల్లి ప్రాంతం విజిట్ చేస్తే శ్రీధర్ సార్ పొంగలేటి సార్కి అయితే తెలుసు మొత్తము మాకు ఎంత లాస్ అయ్యామో అక్కడ ఆ కిష్టారం విలేజ్ కానీ ఆ పక్కన అనుకున్న సత్తుపల్లి విలేజెస్ ఒక నాలుగైదు విలేజెస్ ఉన్నాయి సార్ వాళ్ళ ఇవి చూస్తే కనుక మనం వాళ్ళకి డిమాండ్స్కి తగిన పరి పరిష్కారం చూపించగలము నేను సింగరేణి వాళ్ళని పదే పదే అడుగుతుంటే ఒక ఆరు నెల ఆరు సంవత్సరాల్లో క్లోజ్ అవుతుంది ఆ మైన్ కనుక వాళ్ళకి రీహాబిలిటేషన్ ఇవ్వమని చెప్తున్నారు సార్ కానీ ఆల్రెడీ డ్యామేజ్ అయింది విలేజ్ మొత్తం మరి ఆ డ్యామేజ్ నేర్లేదు సార్ ఇప్పుడు మొన్న వర్షాకాలంలో కొన్ని ఇల్లు కూలిపోవడం కూడా జరిగింది ఏదైనా డ్యామేజ్ అయితే సింగరేణి సంస్థకు కానీ గవర్నమెంట్ కానీ చాలా బ్యాడ్ అవుతుంది కనుక దయచేసి మరి మనం అనుకుంటే అది పెద్ద విశేషం కాదు వాళ్ళకి మహా అయితే ఒక రెండు వందలు మూడు వందలు ఇల్లు కట్టించడం కనుక మీరు స వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి తగిన న్యాయం చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి ఒకసారి థ్యాంక్ యూ వెరీ మచ్